హాయ్ అండి, నేను మీ మాధవి. మరి మన Amma Chethi Kammani Ruchulu channel పదివేల సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసుకుందండి. నిన్నటితో రాత్రి పదకొండు గంటలకు ఏమో పదివేల సబ్స్క్రైబర్స్ అయ్యారండి. కాబట్టి నేను నిన్న వీడియో చేయలేకపోయాను, అందుకని చెప్పేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మీరెప్పుడు మమ్మల్ని ఇలానే ఆదరిస్తూ అభిమానిస్తూ మన ఛానల్కి సపోర్టుగా ఉండి మన ఛానల్ని ఇంకా కొంచెం ముందు ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ మాధవి అండి. హాయ్ అండి, ఇప్పుడు మనం కొబ్బరి చట్నీ చేస్తున్నాం. దానికి ముందుగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఆరేడు పచ్చిమిర్చి, ఆరేడు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా కట్ చేసి వేసుకున్నప్పుడు పైకి పేలకుండా ఉంటాయి. వేసుకొని కొద్దిగా లైట్గా వేయించుకుందాం. చూసారు కదండి, ఇంకా ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం.
హాయ్ అండి, ఇవాళ మా హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం నేను ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని బాగా వేపి వేస్తున్నానండి. ఇందులోనే చూశారు కదండి, ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను.
చెప్పు.
ఇందులోనే ఒక కప్పు పుటాని కూడా వేస్తున్నాను. వేసాను కదా. ఇప్పుడు ఒక కొబ్బరికాయలో సగం కొబ్బరికాయ ఇలా ముక్కలుగా చీరానండి నేను, చూస్తున్నారు కదా, ఇది కూడా ఇందులో వేస్తున్నాను. నేను రోజు ఇలాగే వేస్తానండి మా హోటల్లో. పల్లీలు, పుటాని, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ఈ నాలుగు కలిపి చట్నీ వేస్తానండి. అది కూడా ఒకసారి వీడియోలో చూపిస్తాను, మా నా హోటల్లో ఎలాగ వేస్తాను, ఎంత వేస్తాను అన్నది కూడా. ఇప్పుడైతే మీరు ఇంట్లో చేసుకోవడానికి వీలుగా మీకు కొద్ది క్వాంటిటీతో చూపిస్తున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు రెబ్బలు కొద్దిగా వెచ్చ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది ఏంటి, అందుకోసం రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నా. అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్న వీటన్నిటికీ సమానంగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి ఈ సాల్ట్ అయితే సరిపోతుందండి. వాటర్ కూడా పోస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అనుకోండి, లేదా వంద ఎంఎల్ వాటర్ అనుకోండి.
చూసారు కదండి, హండ్రెడ్ ఎంఎల్ వాటరు చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసామో నేను మళ్ళీ మీకు ఒకసారి క్లియర్గా చెప్తాను. అరచిప్ప కొబ్బరి చిప్పండి, పచ్చి కొబ్బరి. అందులోకి ఇప్పుడు మన ఇంట్లో మెజర్మెంట్స్ కప్స్ ఉంటాయి కదండి, ఆ కప్పుతో ఎయిటీ ఫైవ్ ఎంఎల్ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు పుటాని, ఒక కప్పు పల్లీలు వేసుకొని అందులో ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఉప్పు, రెండు కరివేపాకు రెబ్బలు జస్ట్ వేడి చేసేసుకోండి, లేదా పచ్చిదైనా పర్వాలేదు వేసుకొని అందులోనే ఒక్క రెండు రెమ్మల కొత్తిమీర వేసేసుకొని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి చూపించాను కదా అవి కూడా వేసేసుకొని హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని చక్కగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం చట్నీని తాలింపు పెట్టుకుందామండి. దానికోసం కొద్దిగా ఒక్క స్పూన్ చాలండి ఆయిల్. సమ్మర్ కదా, కొంచెం ఆయిల్ తక్కువగానే తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిపప్పు, ఒక చిన్న స్పూను ఆవాలు, ఒక్క రెండు ఎండుమిర్చి, ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు. కావాలంటే ఆపుకో. ఇప్పుడు జీలకర్ర అనేది ఎప్పుడు ముందు వేయకూడదండి, మాడిపోయిద్ది. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకుందాం లాస్ట్లో, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ అండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని తాలింపు రెడీ అయిపోయిందండి. చట్నీలో వేసేసుకుందాం.
తీ తీసేది కూడా చూపిస్తా.
అక్కడ అక్కడ కొంచెం.